ఇవాళ వచ్చేసరికి మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏదైతే అంశం ఉంటుందో ఆ అంశం గురించి మనం ప్రధానంగా air space అలు అలానే డిఫెన్స్కి సంబంధించి మనకి ఒక ఫోర్ పాలసీని అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది తీసుకొచ్చిందండి. మనకి దీనిలో భాగంగా రాష్ట్రంలో మనకి ఐదు క్లస్టర్ల ఏర్పాటుకు కూడా మనకి ప్రతిపాదన అనేది సిద్ధం చేసింది. పెట్టుబడులు పెట్టే సంస్థలకు కూడా ఈ సందర్భంలో ప్రోత్సాహాలు అనేది భారీ మొత్తంలో ఇవ్వాలని కూడా మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది భావిస్తుందండి. మనకి అలాంటి సైన్స్ అండ్ టెక్నాలజీలో ఈ అంశం అనేది చాలా ఇంపార్టెంట్. రక్షణ రంగానికి చెందిన సంస్థల పెట్టుబడులను ఆకర్షించేందుకు వీలుగా రాష్ట్ర ప్రభుత్వము మొదటిసారి అనేది air space డిఫెన్స్ పాలసీ four అనేది తీసుకొచ్చిందండి. ఇది ఐదేళ్ల పాటు అంటే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ముప్పై మధ్య ఈ పాలసీ అనేది మన రాష్ట్రంలోనే అమల్లో ఉంటుందండి. రాబోయే ఐదేళ్ళలో మనకి యాభై వేల కోట్ల నుంచి లక్ష కోట్ల పెట్టుబడులను ఆకర్షించాలనేది మనకి ప్రభుత్వ లక్ష్యము. అందుకు అనుగుణంగా పాలసీ విధానాలు అనేది రూపొందించింది. air space అలానే రక్షణ రంగాల్లో రాష్ట్రాన్ని గ్లోబల్ ఆర్ అండ్ డిగా మనకి తయారీ కేంద్రంగా తీర్చిదిద్ది ప్రపంచ స్థాయిలో దేశానికి గుర్తింపు తీసుకురావడంలో మనకి రాష్ట్రం అనేది కీలకంగా ఉండాలనేది కూడా మనకి ఒక లక్ష్యంగా మనకి పేర్కొందండి. దేశంలో ప్రస్తుతము ఉత్పత్తిలో వినియోగం తీరు కనుక చూస్తే జాతీయ రక్షణ ఉత్పత్తుల విలువ ఏడాదికి మనకి మరి ఏడాదికి ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల కోట్లండి. అలానే ప్రైవేట్ రంగ భాగస్వామ్యం దీంట్లో ఇరవై ఒక్క పర్సెంటేజ్గా ఉంది. అలానే మనకి ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం ఆరు పర్సెంటేజ్గా, అలానే మనకి ప్రభుత్వ సంస్థ రంగాల ఏవైతే ప్రభుత్వ రంగ సంస్థల వాటా అనేది పదహారు ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయండి. వాటి వాటా అనేది మనకి డెబ్బై మూడు పర్సెంటేజ్గా ఉందండి. అయితే మనకి పాలసీ అనేది ఐదు లక్ష్యాలతో మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది ఈ పాలసీ అనేది తీసుకురావడం అనేది ప్రధానంగా జరిగిందండి. క్లస్టర్లో ఏర్పాటు చేసే స్థాయి యాంకర్ యూనిట్లను గుర్తించడము, అంటే క్షిపణి, మందుగుండు, అలానే ఎయిర్ క్రాఫ్ట్, electronics, naval, అలానే weapon, టెస్టింగ్, డ్రోను, రోబోటిక్స్ అంటే అండి. ప్రతి క్లస్టర్లో కూడా ఒక యాంకర్ యూనిట్ అనేది ఏర్పాటు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేయాలని భావిస్తుంది. ఐదేళ్ళలో మనకి యాభై వేల కోట్ల నుంచి లక్ష కోట్ల పెట్టుబడుల లక్ష్యం అనేది దీని ప్రధాన ఉద్దేశము. కనీసం ఇరవై ఐదు వేల కోట్ల విలువైన పెట్టుబడులను గ్రౌండింగ్ అయ్యేలా చూడటము, కనీసం యాభై వేల మందికి ఉపాధి అవకాశాలు అనేది కల్పించడము, అవసరమైన మేరకు మనకి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అనేది ఏర్పాటు అనేది చేయటం కూడా ఈ యొక్క ప్రధానమైన air space and defence policy ఫోర్లో ముఖ్య అంశాలండి. అలానే మనకి రక్షణ రంగ పెట్టుబడుల ఆకర్షణకు నాలుగు రంగాలు అనేది కీలకంగా మనకి ఆంధ్రప్రదేశ్ air space డిఫెన్స్ పాలసీలో పేర్కొన్నారండి. ఒకటి క్షిపణి, మందుగుండు సామాగ్రి, రెండు రక్షణ రంగానికి అవసరమైన electronics, అలానే మూడు ఎయిర్ క్రాఫ్ట్లు, అలానే naval షిప్ బిల్డింగ్లు అనేవి మనకి రక్షణ రంగ పెట్టుబడుల ఆకర్షణకు నాలుగు ప్రధానమైన రంగాలుగా మనకి ఈ యొక్క పాలసీ అనేది పేర్కొందండి. అలానే మనకి ముఖ్యమైన అంశాల్లో ఇంకొక ప్రధానమైన అంశము ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏదైతే మన ఎయిర్ స్పేస్ డిఫెన్స్ పాలసీ ఫోర్లో మనకి పాలసీ మార్గదర్శక సూత్రాలు కనుక చూస్తే భూములు అనేది సమర్థవంతంగా వినియోగించుకోవడం అండి. దీనికోసం మనకి కామన్ షేర్డ్ మౌలిక సదుపాయాలు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది కల్పించడం, అలానే సేకరించే భూములకు ఫ్లెక్సిబుల్గా చెల్లింపులు అనేది చేయటము, నోడులు అలానే డిఫెన్స్ క్లస్టర్ల ఏర్పాటు అండి. ఎయిర్ స్పేస్ అలానే డిఫెన్స్ పార్కులను ప్లగ్ అండ్ ప్లే విధానంలో వినియోగించుకునేలా మనం అభివృద్ధి చేయటము, అందుకు అనుగుణంగా మౌలిక సదుపాయాలు అనేది మనకి కల్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కల్పించడం, రీసెర్చ్ డెవలప్మెంట్ అండ్ వినూత్న ఆవిష్కరణలపై దృష్టి అండి. ముఖ్యంగా మనకి వినూత్న ఆవిష్కరణలకు ప్రోత్సాహము, ప్రస్తుతం ఉన్న సిఓలను బలోపేతం చేయటం అండి. అన్ని రక్షణ రంగ ఉత్పత్తుల తయారీలో స్వావలంబన అండి. దేశంలో మనకి తయారీ రంగాన్ని ప్రోత్సహించడం, తద్వారా దిగుమతులు అనేది తగ్గించడం, ఉత్పత్తులకు విలువ విలువ జోడింపు అనేది కూడా దీంట్లో ప్రధాన ఉద్దేశం. అలానే సమర్థ రవాణా వ్యవస్థ, ఉత్పత్తి వ్యయం అనేది తగ్గింపు, ఉత్పత్తి వ్యయాన్ని తగ్గించుకునేందుకు వీలుగా పారిశ్రామిక సామాజిక మౌలిక సదుపాయాలు అనేది కల్పించడము, అంకుర సంస్థలను ప్రోత్సహించి అనువైన వాతావరణం, స్టార్టప్ ఎకో సిస్టమ్ను ప్రోత్సహించడము, స్వదేశీ తయారీ ఉత్పత్తులకు మార్కెట్ అవకాశాలు అనేది కల్పించడం కూడా మనకి మరీ ముఖ్యంగా పాలసీలో మార్గదర్శక సూత్రాలు ఉన్నాయండి. ఒక్కొక్క ప్రాంతంలో ఉత్పత్తిలో ప్రత్యేకత అనేది కూడా మనకి ఎయిర్ స్పేస్ డిఫెన్స్ పాలసీ ఫోర్లో పేర్కొన్నారండి. విశాఖపట్నం శ్రీకాకుళం మధ్య కనుక చూస్తే naval క్లస్టర్ అలానే మూడు వేల ఎకరాలు అనేది దీనికోసం ఏర్పాటు అనేది చేస్తున్నారు. అలానే జగ్గయ్యపేట దొనకొండ మధ్య అండి, ఇది క్షిపణులు అలానే ఆయుధాల ఉత్పత్తులు మూడు వేల ఎకరాల నుంచి నాలుగు వేల ఎకరాలు దీన్ని ఏర్పాటు అనేది చేస్తున్నారు. అలానే కర్నూలు ఓర్వకల్లు నాలుగు వేల ఎకరాల్లో మానవరహిత విమానాలు అలానే డ్రోన్ల తయారీ క్లస్టర్ అనేది కూడా వీటి కర్నూలు ఓర్వకల్లు మధ్య మనకి ఏర్పాటు అనేది చేస్తున్నారండి. అలానే లేపాక్షి మడకశిర మధ్య ఎయిర్ స్పేస్ ఎలక్ట్రానిక్ క్లస్టర్ అలానే నాలుగు వేల ఎకరాల నుంచి ఐదు వేల ఎకరాల్లో దీన్ని ఏర్పాటు అనేది చేస్తున్నారు. తిరుపతి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ హబ్గా మనకి తిరుపతి అనేది ఉంటుంది. పోర్టులు, విమానాశ్రయాలు రాష్ట్రంలో అభివృద్ధి చేస్తున్న ఇండస్ట్రియల్ కారిడార్లకు అనుసంధానంగా ఎయిర్ స్పేస్ డిఫెన్స్ హబ్బులు ఉండేలా చూడటము, ఒక్కొక్క హబ్బుకు ఒక్కొక్క ప్రత్యేకత ఉండేలా తీర్చిదిద్దాలనేది కూడా మనకి ప్రస్తుతము ప్రభుత్వము యొక్క భావన అండి. ఈ విధంగా మనకి naval కి సంబంధించి మనకి శ్రీకాకుళము విశాఖపట్నం మధ్య, అలానే మనకి ఈ యొక్క ఏదైతే మనకి ఇతర ఈ ఓర్వకల్లు అలానే మనకి కర్నూలు మధ్య మానవరహిత విమానాలు, డ్రోన్ల తయారీ క్లస్టరు, అలానే తిరుపతిలో మనకి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ హబ్ని అనేది ఏర్పాటు చేయాలని కూడా మనకి ఆంధ్రప్రదేశ్ ఎయిర్ స్పేస్ డిఫెన్స్ పాలసీలో మనకి ప్రభుత్వం అనేది మరీ ముఖ్యంగా పేర్కొనడం అనేది జరిగిందండి. అయితే మనకి ప్రభుత్వం పెంచే సదుపాయాలు కూడా దీంట్లో భాగంగా చాలా ఉన్నాయి. డిఫెన్స్ సంస్థలకు, ఎంఎస్ఎంఈలు, అంకుర సంస్థలకు అవసరమైన భూములను అవుట్లెట్ సేల్ అలానే లీజు కొనుగోలు విధానాలు ఏదో ఒకటి అనేది ఎంచుకోవచ్చండి. యూనిట్ ఏర్పాటుకు ముందు అయ్యే మూలధన వ్యయం భారాన్ని తగ్గించేందుకు వారికి వెసులుబాటు అనేది కల్పించాలనేది కూడా మనకి ప్రభుత్వం ఆలోచన. పార్కుల్లో ప్లగ్ అండ్ ప్లే విధానంలో మౌలిక సదుపాయాలు అనేది కల్పించడము, అలానే సమీకృత పార్కులు దగ్గరగా ఇండస్ట్రియల్ హౌసింగ్ సదుపాయాలు అనేది కల్పించడము, పార్కుల లేఅవుట్లకు అనుమతులు ఇచ్చే సమయంలోనే కామన్ సదుపాయాలు అనేది కల్పించేలా ప్రోత్సహించడం, అలాగే పెట్టుబడులతో వచ్చే సంస్థలకు సింగిల్ డెస్క్ పోర్టల్ ద్వారా అన్ని అనుమతులు అనేది ఇవ్వటం కూడా మనకి ముఖ్య మరీ ముఖ్యంగా ఎయిర్ స్పేస్ డిఫెన్స్ పాలసీలో మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది కల్పించే ప్రత్యేక సదుపాయాలండి. అలానే పాలసీ విధానాలను పెట్టుబడిదారులకు వివరించేందుకు మనకి ఏపీఈడిబితో ఫెసిలిటేషన్ డెస్క్ అనేది ఏర్పాటు కూడా చేస్తుందండి. అంకుర సంస్థలకు మద్దతు కల్పించేందుకు వంద కోట్లతో కార్పస్ ఫండ్ అనేది మనకి ఏర్పాటు చేస్తుంది. ఇది మనకి ప్రధానంగా మనకి ప్రస్తుతము ఈ యొక్క గవర్నమెంట్ అనేది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది అందించేదండి. అలానే మనకి ఇవే కాకుండా చాలా సదుపాయాలను కూడా గవర్నమెంట్ అనేది అందించాలని భావిస్తుంది. దీనిలో భాగంగానే ఆంధ్రప్రదేశ్ని దేశంలోనే తయారీ రంగానికి సంబంధించి ఈ యొక్క డిఫెన్స్ రంగానికి సంబంధించి తయారీలో మనకి భాగస్వామ్యంలో కల్పించి దేశంలోనే అత్యధిక స్థాయిలో డిఫెన్స్కి సంబంధించి ఏవైతే వస్తువులు ఉంటాయో వాటిని తయారు చేయాలని భావిస్తుందండి. అలానే ప్రముఖ ప్రైవేట్ కంపెనీలు కూడా మనకి ఆహ్వానించింది. దాంట్లో టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్, అలానే గోద్రేజ్ ఎయిర్ స్పేస్, అలానే మహీంద్రా ఎయిర్ స్పేస్, అలానే Bharat Forge, Kalyani statistics systems limited, అలానే అశోక్ లైలాండ్ డిఫెన్స్, హిందూజా గ్రూప్ అండి, అలానే Adani aero defence systems and technologies, అలానే ఆల్ఫా డిజైన్ టెక్నాలజీస్, అలానే పంజ్ లయడ్ అని అంటే కంపెనీలు కూడా మనకి ఈ పాలసీలో ప్రధానంగా గవర్నమెంట్ అనేది పేర్కొనడం జరిగిందండి. అందించే ప్రోత్సాహాలు కనుక చూస్తే మనకి తయారీ సేవా రంగాలకు సంబంధించి ఐదు వందల కోట్లు అంతకంటే ఎక్కువ పెట్టుబడులు పెట్టే సంస్థలకు టైలర్ మేడ్ విధానంలో ప్రోత్సాహాలు అందించాలని ప్రభుత్వం అనేది నిర్ణయించింది. సంస్థలు పెట్టే పెట్టుబడుల ఆధారంగా వివిధ కేటగిరీలు అనేది పేర్కొందండి. రక్షణ పెట్టుబడులు కూడా మనకి విశాఖలో బీఈఎల్ సబ్మెరైన్ ఎంఆర్ఓ సెంటర్, అలాగే హిందూ Hindustan ship yard limited ship building యూనిట్ల ఏర్పాటు ద్వారా పద్నాలుగు వందల కోట్లకు పైగా పెట్టుబడులు పెట్టేందుకు మనకి ఒప్పందం అనేది కుదిరింది. అలానే కృష్ణా జిల్లాలో బీఈఎల్ క్షిపణి పరీక్షా కేంద్రం, అలానే విఈఎం టెక్నాలజీ సంస్థలు naval systems and opto electronics ప్రాజెక్టుల ద్వారా తొమ్మిది వందల యాభై కోట్లు అనేది మన ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడుతున్నాయండి. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఎయిర్ స్పేస్ డిఫెన్స్ పాలసీ ఫోర్ని తీసుకొచ్చింది. మనకి మరీ ముఖ్యంగా లక్ష కోట్ల పెట్టుబడి లక్ష్యంగాని దీంట్లో పేర్కొనడం జరిగిందండి. దీనికోసం మనకి ఆంధ్రప్రదేశ్లో ఐదు క్లస్టర్ల ఏర్పాటు కూడా మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది ప్రతిపాదన అనేది చేసిందండి. ఇది ఇవాళ ఏదైతే నేను air space defence policy four గురించి చెప్పదలుచుకున్న అంశం అండి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.